హాయ్ గాయ్స్, ఈరోజు మునక్కాయ పులుసు ఎలా చేసుకోవాలో చూద్దామా. మునక్కాయలు ముందుగా తోలు ఇలా ఒలుచుకొని ఇక్కడ రెడీ చేసి కడుక్కొని పెట్టుకోవాలా. నెక్స్ట్ స్టెప్ చూద్దామా. మునక్కాయలు ఇలా ఉడకబెట్టుకోవాలి ఫస్ట్ ఫుల్ ఫ్లేమ్లో. కొద్దిసేపు ఉడికినాక మళ్ళీ చేద్దాం కర్రీ. తిరువాతకి వేసేసుకునే ముందు టమోటా, ఎర్రగడ్డ, తెల్లవాయి ముందుగా దంచి పెట్టుకున్నాం. ధనియాల పొడి, కారం అన్నీ రెడీ పెట్టుకోవాలి. మునక్కాయలు ఉడికేసాయి. ఇంకా తిరువాతకి వేసేసి ముందుగా తిరువాత గింజలు వేసుకోవాలి మనం. ఆయిల్ వేసుకున్నాక ఆవాలు వేసుకున్న కొద్దిగా జీలకర్ర, ఎర్రగడ్డ, కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా వేగినాక మళ్ళీ మిగతా వేసుకున్నాం. ఇలా బాగా కలుపుకోవాలి. కొద్దిగా దోరగా వేగాలి, బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. బాగా వేగినాయి టమాటా ఇలా బాగా కలుపుకోవాలి. కొద్దిగా దాంట్లోనే సాల్ట్ వేసుకున్నాం. ఇది బాగా మగ్గాలి కాబట్టి కొద్దిగా 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ మూత పెట్టేసుకున్నాం. ఉడకాలి కదా కొద్దిసేపు. నెక్స్ట్ మసాలా అన్నీ వేసేసుకున్నాం. పసుపు, తెల్లవాయి, ధనియాల పొడి, కారం, masala, garam masala ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకున్నాం.
Garam masala and water.
కొద్దిగా వాటర్ వేసేసుకున్నాం. ఇప్పుడు ఇంకా కొద్దిగా వాటర్ వేసుకున్నాం. కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, ఆవిరి అయిపోతాయి కాబట్టి. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి ఉడికించుకుందాం బాగా. ఇలా మీరు కూడా ట్రై చేయండి. మునక్కాయ పులుసు టేస్ట్ అదిరిపోతుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. Please subscribe my channel, please support me friends. ఉడికేసింది. ఇంకా దాంట్లో మునక్కాయలు వేసుకున్నాం. కొద్దిసేపు అలా ఉడికితే ఆ మునక్కాయలన్నీ దాంట్లోకి ఎంత రసం పీల్చుకుంటుంది. అప్పుడు మునక్కాయల కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేయండి. సంగట్లేకి కానీ అన్నంలోకి కానీ బాగుంటుంది. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొద్దిసేపు మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. మునక్కాయల పులుసు ఇంకా రెడీ అయిపోయిందండి. ఇంకా ఆఫ్ చేసుకున్నాం. చూడండి ఎంత చక్కగా ఉడికిందో, టేస్ట్ మటుకు అదిరిపోద్ది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. Please subscribe my channel, please support me. Bye friends. Off చేసుకున్నాం స్టవ్. బాయ్.